శ్రీ శాంభవి చాపమ్మవ్వ జాతర మహోత్సవం. కలియుగ ప్రత్యక్ష దైవం మహాసాధ్వి శ్రీ శాంభవి చాపమ్మవ్వ జాతర నెట్టెకల్ క్రాస్ రోడ్ మహాసాధ్వి పర్వదించిన నేల చాపమ్మవ్వ దేవాలయం ప్రాంగణం భక్తులతో కిక్కిరిసింది. ఆలయ ధర్మకర్త, market yard vice chairman Kamakshi Thimmappa మరియు వారి సహోదరులు శ్రీ కామాక్షి లక్ష్మీనారాయణ, ఆలయ ధర్మకర్తల్లో ఒకరైన గోల్డ్ రమేష్ వారి కుటుంబం అమ్మవారిని దర్శించుకొని అమ్మ ఆశీర్వచనాలు పొందారు. ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం, భక్తులకు అన్న ప్రసాదాలు అందజేశారు. కర్ణాటక, ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి తండోపతండాలుగా భక్తులు రావటం జరిగింది. భక్తులు శ్రీ శాంభవి చాపమ్మవ్వ మహాదర్శనం భాగ్యంతో భక్తులు తన్మయంతో ఉప్పొంగిపోయారు.
ఆ, అందరికీ నమస్కారము. ఈరోజు చాపమ్మవ్వ మహాయోగిని చాపమ్మవ్వ జాతర మహోత్సవం పురస్కరించుకొని ఈరోజు పొద్దున్న నుంచి అవగా అవగారికి ఆ పూజలు, ఆ, అభిషేకము, ఈరోజు సాయంకాలం రథోత్సవము, ఈరోజు మళ్ళీ నెట్టెకల్ ఇక్కడ నుంచి నెట్టెకల్ గ్రామానికి ఊరేగింపుగా అవకి పల్లకి సేవ తీసుకొని పోయి మళ్ళీ తీసుకొని వస్తున్నారు. ఈరోజు అవ్వ అందరినీ చల్లగా చూసి ఈసారి మంచి పంట, పా- పాడి పంటలు మంచిగా వచ్చి అందరూ రైతులందరూ సంతోషంగా ఏ ఉపద్రవం లేకున్నట్ల ప్రజలందరూ, ఆదోనిలో ప్రజలందరూ సం- సుఖ సంతోషాలతో ఉండి అవ్వ ఆశీర్వాదానికి అందరూ లోను కావాలని మనసావాచ కర్మణ నేను కోరుకుంటున్నాను. నేను కామాక్షి నారాయణ, నా పేరు కామాక్షి నారాయణ.
ఆదోని నియోజకవర్గ ప్రజలకు అలాగే నెట్టెకల్ గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీ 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 మహాయోగి చాపమ్మవ్వ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జాతర సందర్భంగా ఈరోజు అవ్వ ఆశ్రమం నుంచి నెట్టెకల్ గ్రామానికి పల్లకి సేవ ద్వారా కలశాలతో వెళ్ళి అలాగే తిరిగి అవ్వ ఆశ్రమంకి రావడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలందరూ, అవ్వ భక్తాదులందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
శాపమవ్వకు జై శాపమవ్వకు
కామాక్షి వెంకటరమణ.
జై.
జై శాపమవ్వకు జై శాపమవ్వకు
జై.
జై.
జై శాపమవ్వకు.
జై.
అన్నదానం కొరకు వారి వారి కుటుంబాన్ని.